లేపనామలిక చుంబి కస్తూరికా సమస్తహసితేక్షణాం సజలజాపపాశాంకుశాం అశేష శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షకోదండ పంచతన్మాత్రసాయక నిజారుణ ప్రభాపూరా మధ్య బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కజ కురువిందమణి శ్రేణి కనకోటీన మండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళిత కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర ఆటంకయుగలీభూత తపనోడుపమండల అస్మరాగశిలాదర్శి పరిపాలిక పోలభూః నవవిద్రుమ కామేశబద్ధ మాంగళ్య శుభ్రశోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రీవేయ చింతాకాలోలముక్త రోమలతాధారా సమున్నేయ సమధ్యమా తన భారదలన్మధ్య భట్టబంధబలిత్రయ అరుణారుణ కౌసుంభ వస్త్రభాస్వత్కటీతటి రత్నకింకిణి రమ్య రచనాధామ భూషిత శంకుడగుల్పా కూర్మ పృష్ఠ జలష్ణో ప్రపదాన్విత నగదీదితి సంచన్న నమర్జన తమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ శింజాన
శ్రీమాత్రే నమః. కామేశ మహాలావణ్య సేవతి సర్వారుణానవద్యాంగి సర్వాక్షిప్త ప్రాకార మధ్యగా ఖండ సైన్యవదో.
సర్వా కులినకోత్పన్న నారాయణ దశాండాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ.
తల్లి నువ్వే తల్లి, ఈ నువ్వే తల్లివి, నీవే లక్ష్మి, మా యొక్క వృత్తివి నీవే, మమ్మల్ని కాపాడేటువంటి బాధ్యత నీపైనే ఉంది అని చెప్పి ఆ దేవతలందరూ కూడా విష్ణుమూర్తి యొక్క నుదుటిలో కేంద్రీకృతమైనటువంటి శక్తిని లేపుతారట. అలా దేవతలందరూ ప్రార్థించేసరికి విష్ణుమూర్తిలో ఉన్నటువంటి శక్తి ఉద్భవిస్తుంది. అలా ఉద్భవించినటువంటి శక్తి మరి విపరీతమైనటువంటి క్రోధంతో ఉంటుంది. అలా క్రోధంతో ఉన్నటువంటి ఆ యొక్క అమ్మవారు శుంభ నిశుంభాది మహిషాసుర రాక్షసును సంహరిస్తుందట. అట్లా రాక్షసుని చంపిన కొద్దీ ఆ యొక్క రాక్షసుల రక్తమంతా కింద పడుతుంది కదా. ఇప్పుడు అమ్మవారు ఒక త్రిశూలంతో మహిషాసుని పొడిచినారు. పొడిస్తే ఇక్కడ తెగి ఆ రక్తం భూమి మీద పడుతుంది. ఆ రక్తం భూమి మీద పడితే.
గుజరాత్ పడుచులు వాడ ప్రియుడే చలికై చూడ. This is Rahul the big guy, big guy, big guy. బంబులు తెచ్చి తడకలు కట్టినాం, టెంట్ హౌస్ పోయి లైటింగ్ తెచ్చినాం, బంతి పూల మాలలు కట్టినాం, కింటలి కొబ్బరికాయలు కొట్టాం. గల్లిక గణేష్ మా గల్లిక గణేష్, పొద్దున్న లేచి లడ్డూలు చేసినాం, పల్లీలేసి పులిహోర చేసినాం, మండికి పోయి పండ్లు తెచ్చినాం, నైవేద్యంగా స్వామికి పెట్టాం. ఆరిపోకుండా దీపం రోజు పెట్టినాం, గంట కొట్టుకుంటూ మేమే హారతి ఇచ్చినాం. స్వామి మెల్ల దండలు వేసి దండాలు పెట్టి దీవెన తీసుకుందాం. Come on everybody! మా గల్లిక గణేష్ గణపతి బప్పా మోరియా, గల్లిక గణేష్ గణపతి బప్పా మోరియా.
శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే.
హర హర శంభో శంభో శివ మహదేవ శంభో శంభో శివ మహదేవ హర శంభో శంభో శివ మహదేవ శంభో శంభో శివ మహదేవ.